Hello friends, welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు కోర్టు కేసులో ఉన్న wife &husband ఉన్నారు కదా, ఉంటారు కదా, అంటే మీరు కోర్టుకు వెళ్తే సినిమాకి టికెట్కి క్యూ కట్టినట్టు కడతా కట్టుంటారు క్యూ. అంతమంది డైవర్స్కి apply చేస్తున్నారు ఈ టై ఈ కాలంలో. వాళ్ళకి యాక్చువల్గా అది మంచిది కాదు. మీ స్నేహితుల ఆశీర్వా అంటే మీ స్నేహితులు, మీ రిలేటివ్స్, మీ పెద్దవాళ్ళు అందరి ఆశీర్వాదంతో మీరు మ్యారేజ్ చేసుకున్నది విడిపోవడం అనేది అంత మంచి విషయం కాదు. కానీ ఇంకా వచ్చిన వాళ్ళు ఒక టాక్సిక్ పర్సన్ అయితే తప్పకుండా విడిపోవాలి. మన ప్రాణం మనం రక్షించుకునే దానికన్నా మనం విడిపోవాల్సి ఉంటుంది. కానీ ఆ ప్రాబ్లం లేకుండా ఇంకేమన్నా ప్రాబ్లం అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకొని వాళ్ళని మార్చేదానికి ట్రై చేయడం మంచిది. ఓకే, ఇప్పుడు కోర్టు కేసులో ఉన్న wife &husbandకి ఇప్పుడు రీడింగ్ చేయబోతున్నాను. మీ wife or husband వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి? ఇప్పుడు మన వ్యూవర్స్ మేల్ ఆర్ ఫీమేల్ అది ఇంపార్టెంట్ కాదు. మీరు మేల్ అయితే మీ వైఫ్ గురించి, మీ పర్సన్ అన్నప్పుడు మీ వైఫ్ గురించి అనుకోండి. మీరు ఫీమేల్ అయితే మీ పర్సన్ అన్నప్పుడు మీ హస్బెండ్ గురించి అనుకోండి. మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, కోర్టు కేసులో ఎవరి తరపున ఇది విన్ అవుతుంది, ఇది ఈరోజు చూద్దాం. Okay, what is your person present situation? ఇది wife &husbandకి నేను చూస్తూ ఉన్నాను. అది కోర్టు కేసు వేసి జడ్జిమెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే wife &husbandకి please angels give me accurate reading. Me person present situation, what is your person present situation? హ్యాపీగా ఉన్నారు, ఏ ప్రాబ్లం లేకుండా, అంటే ఎలాంటి చికాకు లేకుండా మెటీరియల్ థింగ్స్తో హ్యాపీగా ఉన్నారు. ఒక క్వీన్, ఒక కింగ్ లాగా ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు లైఫ్. ఓకే, మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటా ఉన్నారు? మీ గురించి మీ పర్సన్ ఏం ఫీల్ అవుతా ఉన్నారు? ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, తన వర్క్లో ఫోకస్డ్గా ఉన్నారు, తన మైండ్ అండ్ బాడీ ఫుల్గా వర్క్లో పెట్టేస్తున్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఏదో ఒక నమ్మక ద్రోహం ఎదురైనట్లుగా అనుకుంటా ఉన్నారు. ఈ రిలేషన్షిప్ నుంచి వద్దనుకునేస్తున్నారు. ఇప్పటికీ ఈ రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోవాలి, అందుకే కదా కోర్టులో కేసు వేసి ఉండేదే వాళ్ళు. ఓకే, మీరు ఏమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి?
మీరు ప్లాన్ చేస్తూ ఉన్నారు. మీరు ఒక టీం వర్క్ అంటే ఒక మీ ఫ్రెండ్స్తో కలిసి ఫ్యూచర్ ప్లాన్స్ వేస్తూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుందని వాళ్ళ సజెషన్ అడుగుతూ ఉన్నారు. అండ్ మీ చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. ఓకే, మ్యూచువల్ ఫీలింగ్స్. మీరు మీ పర్సన్ ఏమనుకుంటున్నారు? ఇద్దరు నమ్మక ద్రోహం ఎదురైనట్లు అనుకుంటా ఉన్నారు. మీరు అలాగే అనుకుంటున్నారు, మీ పర్సన్ అలాగే అనుకుంటున్నారు. అంటే ఇద్దరు విడిపోవాలనే కోరుకుంటున్నారు. ఇక్కడ కలిసి ఉంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి, లేకపోతే విడిపోవాలి అనుకుంటా ఉన్నారు. ఫైన్, నిజమే కదా. కలిసి ఉంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి, లేకపోతే విడిపోవాలి. Clarification cards. మీ పర్సన్ తనకు క్లారిటీ కావాలనుకుంటున్నారంటే చాలా రోజులుగా ఈ కోర్టు కేసు జరుగుతూ ఉంది, కానీ ఎంతకీ తీర్పు రావటం లేదు. మీరు వస్తే మీ పర్సన్ రావటం లేదు, మీ పర్సన్ వస్తే మీరు లేక అలాగా పొడిగిస్తూ ఉన్నారు. అండ్ మీ ఎల్డర్స్ని మీరు వాళ్ళ అడ్వైస్ అడిగి తీసుకుంటా ఉన్నారు, ఏం చేస్తే బాగుంటుందని చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, ఏకాంతంగా కూర్చొని ఆలోచిస్తున్నారు. మీ డీపర్ ఫీలింగ్స్ చెప్పుకోవాలనుకుంటున్నారు ఎవరికన్నా. మీ పార్ట్నర్, ఇది మీది, మీరు మీ పార్ట్నర్తో కలిసి జీవించాలని అనుకుంటా ఉన్నారు. లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ని మీరు అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. ఇవి మీ ఫీలింగ్స్. ఇవి జడ్జిమెంట్ మీకు ఫేవర్గా రావాలి అనుకుంటున్నారు. అంతే, ఎప్పుడు ఒక వైఫ్ ఒక హస్బెండ్ అని ఉంటే ఒకళ్ళు వద్దనుకుంటారు, ఒకళ్ళు కావాలనుకుంటారు. కావాలి అనుకున్న వాళ్ళు ఓల్డ్ సోల్ అనమాట, వద్దు అనుకునే వాళ్ళు బేబీ సోల్స్ కదా. అదే నేను చెప్పండి, అంటే అండర్స్టాండింగ్ మైండ్ ఉండే వాళ్ళు ఓల్డ్ సోల్స్, అండర్స్టాండింగ్ మైండ్ లేని వాళ్ళు బేబీ సోల్స్. ఒక రిలేషన్షిప్లో ఒకళ్ళు వద్దనుకుంటారు, ఒకళ్ళు కావాలి అనుకుంటారు. మీరు కావాలనుకుంటున్నారు, మీ పర్సన్ వద్దనుకుంటున్నారు. ఓకే, మీ పర్సన్ పాస్ట్ ప్రెసెంట్ ఫ్యూచర్. మీ పర్సన్ పాస్ట్ ప్రెసెంట్ ఫ్యూచర్. మీ పర్సన్ పాస్ట్లో హార్ట్ బ్రేక్ అయింది మీ పర్సన్కి ఏదో ఒక విషయంగా. ప్రెసెంట్ తనకు ఒక నమ్మక ద్రోహం ఎదురైనట్లుగా అనుకుంటా ఉన్నారు. ఫ్యూచర్లో ధైర్యం వస్తుంది, ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు. మీ పాస్ట్ ప్రెసెంట్ ఫ్యూచర్. మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, నిద్ర పట్టడం లేదు, ఏమవుతుందో ఏమవుతుందని మెజిషియన్ అంటే ఊహించుకుంటా ఉన్నారు. మీ పర్సన్ ఎలాగన్నా మీ జీవితంలోకి వచ్చేయాలని మీరు ఊహించుకుంటా ఉన్నారు. ఫ్యూచర్లో కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు, అంటే హెల్ప్లెస్ కండిషన్, ఎవరన్నా మనకు హెల్ప్ చేస్తే బాగుండు అనుకుంటా ఉన్నారు. క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాను ఈ రెండు కార్డులకు మాత్రం. మానసిక అశాంతితో ఉన్నారు మీరు. అండ్ మీ ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉంటారు. ఓకే, మీ పర్సన్కి ధైర్యం వచ్చి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు?
Nine of cups reverse వచ్చింది. అంటే ఇదైతే విష్ ఫుల్ఫిల్మెంట్. ఇలాగ రివర్స్ వచ్చింది అంటే తన విష్ ఫుల్ఫిల్మెంట్ జరగటం లేదు అక్కడ. ఓకే, అప్ సైడ్ డౌన్ అవుతుంది. టవర్ కార్డ్ వచ్చింది. నో కాంటాక్ట్లో ఉండేవాళ్ళు కాంటాక్ట్లోకి వచ్చేయచ్చు. ఓకే, ఇప్పుడు ఒక కోర్టు కేసు, ఒక కోర్టులో కేసు జరుగుతూ ఉంది అంటే ఇద్దరు ఒప్పుకుంటేనే అక్కడ ఇస్తారు విడాకులు అనేది. మీరు ఒప్పుకుంటేనే మీకు విడాకులు అవుతాయి. ఇద్దరు ఒప్పుకోవాలి. ఎవరు ఒక్కళ్ళు ఒప్పుకోకపోయినా అక్కడ జరగదనమాట, విడాకులు అనేది రాదు. ఎవరు అప్లై చేస్తారో వాళ్ళు లైఫ్ లాంగ్ మీ పార్ట్నర్కి మనీ ఇవ్వాల్సి ఉంటుంది. అందుకని మీరు లేడీస్ అయితే మీకు ఇష్టం లేకపోతే మీకు విడాకులు అనేవి రావు. ఇది గుర్తుపెట్టుకోండి ఎవరైనా కూడా. ఇది ట్వంటీ ప్లస్ కదా, చిన్నపిల్లలకి తెలియదు కదా, అది చెప్తున్నాను. మీకు విడాకులు కావాలంటే మీరు ఒప్పుకుంటేనే మీకు విడాకులు వస్తాయి. మీరు ఒప్పుకోకపోతే విడాకులు అనేవి రావు. ఓకే, అందుకని మీకు ఇష్టం లేకపోయినా మీ పిల్లల కోసం మీరు కలిసి ఉండాలనుకున్నా ధారాళంగా కలిసి ఉండొచ్చు. కానీ మీ పర్సన్ని మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. ఓపికతో మార్చుకోవాలి. వాళ్ళు సడన్గా స్విచ్ చేసినట్టు మారు మారరు కదా. అంటే ఇప్పుడు ఒక టాక్సిక్ పర్సన్ ఉన్నారనుకోండి, ఆ టాక్సిక్ పర్సన్కి ఆ బిహేవియర్ ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళ పేరెంట్స్ నుంచి వస్తుంది. వాళ్ళ పేరెంట్స్ అలాగే ఉండుంటారు. అందుకని మీ పర్సన్ చిన్నప్పుడు పెరిగిన పరిసరాలు వాళ్ళ మీద ఆ ప్రభావం చూపించుంటాయి. అందుకే తను టాక్సిక్ పర్సన్గా పెరిగి ఉంటారు. ఇదంతా మీరు చేంజ్ చేసుకుంటా రావాలి. ఈ ప్యాటర్న్స్ అంతా వాళ్ళ మదర్ దగ్గర నుంచి చేంజ్ చేసుకుంటా రావాలి. అప్పుడే వాళ్ళతో మీరు కలిసి జీవించగలరు. ఇది కొంచెం కష్టమైన ప్రాసెస్, అందరూ ఉండలేరు అట్లాగంతా. ఓకే, మనకి లైఫ్ ఏమిస్తుందో అదే కదా తీసుకోవాలి. మీకు మీ పర్సన్కి డైవర్స్ అవుతాయా కావా? మీరు మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. మేబీ ఇది మేబీ కార్డ్, ఇది పొసెసివ్గా ఉన్నారు మీరు. ఓకే, ఇంకొక కార్డ్ వేస్తాను, క్లారిఫికేషన్ కార్డ్. మీకు మీ పర్సన్కి విడాకులు వస్తాయా రావా? ఎస్ కార్డ్, రావచ్చు. ఎప్పుడు వస్తాయి విడాకులు? మీరు ఒప్పుకుంటేనే వస్తాయి, మీరు ఒప్పుకోకపోతే రావు. ఓకే ఓకే ఇది డైవర్స్కి మీరు కావాలనుకున్న వాళ్ళు మీ మీకు కావాలంటేనే డైవర్స్ వస్తాయి, లేకపోతే రావు. ఆఫ్టర్ డైవర్స్ అంటే విడాకులు అయిన తర్వాత మీ లైఫ్ ఎలా ఉంటుంది? ఇంకో మ్యారేజ్ చేసుకుంటారు. సెకండ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఇంకో మ్యారేజ్ చేసుకుంటారు, అంతే కదా. ఓకే ఓకే ఇప్పుడు మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ పర్సన్ ఫీలింగ్స్, మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచి ఆలోచిస్తున్నారు? మీ పర్సన్ మేషరాశి అయితే మీ చేంజ్ రావాలి, మీ ఇద్దరు రిలేషన్షిప్లో చేంజ్ రావాలి, మీది కార్మిక్ బాండ్ అనుకుంటున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, తన ఎమోషన్స్ని మీతో షేర్ చేయటం లేదు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే న్యూ డైరెక్షన్లో వర్క్ చేయాలి, ఈ రిలేషన్షిప్ కోసం ఎంత రిస్క్ అయినా తీసుకోవచ్చు అనుకుంటున్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. మీ పర్సన్ తులా రాశి అయితే హార్ట్ బ్రేక్ అయింది. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే తన ఫ్రెండ్స్తో మీ గురించి ఫ్యూచర్ ప్లాన్స్ గురించి ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే క్లోజ్డ్ బుక్ అయిపోయినారు. మీ పర్సన్ మీన రాశి అయితే క్లారిటీ కావాలనుకుంటున్నారు. Okay friends, this is the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.